అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ట వేడుకల్లో పాల్గొనేందుకు సినీ నటుడు జనసేన చీఫ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒకరోజు ముందుగానే ఉత్తరప్రదేశ్లోని లక్నోకు చేరుకున్నారు అనంతరం సోమవారం ఉదయం లక్నో నుంచి అయోధ్యకు బయలుదేరి వెళ్లారు ఆయనకు అయోధ్యలో ఘన స్వాగతం పలికి వివీఐపీ లాంచ్లో ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా బాలరాముడికి ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత సినీ రాజకీయ వ్యాపార క్రీడా ప్రముఖులకు దర్శన భాగ్యం కలిగించారు

And this has strengthened Bharat as a nation, and also it has unified them more. And always, when we look for Ram or Balaji, we'll go for Tirumala. I think, from especially from southern part, I'll see. We'll come back to Ayodhya now. We'll go back. We'll come back to Ayodhya, and I feel like doing something for Ayodhya. Maybe in the coming days, I will do something.